నమస్తే, భక్తి ఛానల్కు స్వాగతం. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం, తీరు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవటంతో పాటు భవిష్యత్తు గురించి కూడా తెలుసుకోవచ్చు. ఒకటి నుంచి తొమ్మిది వరకు సంఖ్యలు ఉంటాయి. న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి ప్రత్యేకమైన గుణాలు ఉంటాయి. ఈ తేదీల్లో పుట్టిన వారు మాత్రం డబ్బును బాగా ఆదా చేస్తారు. న్యూమరాలజీ ఆధారంగా చాలా విషయాలను ఇక్కడ చెప్పుకోవాలి. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం, తీరు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవటంతో పాటు భవిష్యత్తు గురించి కూడా అనేక విషయాలు తెలుసుకోవచ్చు. ఎలా అంటే ఒకటి నుంచి తొమ్మిది వరకు సంఖ్యలుంటాయి. న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి కొన్ని ప్రత్యేకమైన గుణాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. కొంతమంది డబ్బును ఎక్కువగా ఆదా చేస్తే మరికొంతమంది మాత్రం డబ్బును ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని తేదీల్లో పుట్టిన వారు మాత్రం డబ్బునైతే బాగా ఆదా చేస్తారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే వారి దగ్గర డబ్బు ఎప్పుడూ ఉంటుంది. డబ్బును అనవసరంగా వృధా చేయరు. మరి ఏ ఏ తేదీల్లో పుట్టిన వారు డబ్బును బాగా ఆదా చేస్తారు? వీరిలో మీరు కూడా ఉన్నారా లేదా ఓసారి చూసుకోండి. ఏదైనా నెలలో రెండు, పదకొండు, ఇరవై ఈ తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ సంఖ్య రెండు అవుతుంది. ఈ సంఖ్యకు చంద్రుడితో సంబంధం ఉంటుంది. ఈ సంఖ్య కలిగిన వారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. అలాగే ఇతరులను కూడా బాగా అర్థం చేసుకుంటారు, ఆకట్టుకుంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారు ఇతరులను సులువుగా ఆకట్టుకుంటారు. ప్రతి విషయాన్ని ఎంతో ఆలోచించి జాగ్రత్తగా ముందుకెళ్తారు. డబ్బును బాగా ఆదా చేస్తారు. రెండు, పదకొండు, ఇరవై తేదీల్లో పుట్టినవారు డబ్బుని సేవ్ చేస్తూ ఆర్థికంగా దృఢంగా ఉంటారు. కుటుంబాన్ని బాగా చూసుకోవాలని, కుటుంబానికి ఏ సమస్య రాకుండా ఉండాలని ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. ప్రతి టాస్క్ను కూడా చక్కగా పూర్తి చేస్తారు. పనిని ఇష్టంగా, ఆసక్తితో పూర్తి చేస్తారు. ఒక్కరే కూర్చొని దృష్టి పెట్టి పనులను పూర్తి చేసి టైంకి వాటిని పూర్తయ్యేలాగా చూసుకుంటారు. అయితే ఈ రెండు, పదకొండు, ఇరవై తేదీల్లో పుట్టినవారు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటానికి ముందుంటారు. ఎవరికి కష్టం వచ్చినా అస్సలు చూడలేరు. అగ్రికల్చర్, న్యాయం, education, banking, dairy, health services, consultancy వంటి రంగాలు ఈ తేదీల్లో పుట్టిన వారికి బాగా కలిసి వస్తాయి. ఎవరైనా తీయగా మాట్లాడితే మాత్రం కరిగిపోతారు. ఇక ఈ తేదీలో పుట్టిన వారి బలహీనత ఏంటంటే ప్రేమ జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మంచిగా ఉండటం వలన ప్రేమ జీవితంలో అప్పుడప్పుడు సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి.